నమస్కారం అండి. అందరికీ రెండు వేల ఇరవై నాలుగవ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మీరందరూ కూడా నూతన సంవత్సరాన్ని సంతోషంగా జరుపుకోవాలి, మీకు అందరూ కూడా మంచి జరగాలని చెప్పి కోరుకుంటున్నాము. అదేవిధంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటూ విజ్ఞప్తి కూడా చేస్తున్నాను. ముప్పై ఒకటి తేదీ రాత్రి ఎవరికి కూడా సెంటర్లలో కానీ బహిరంగ ప్రదేశాలలో కేక్ కటింగ్కి పర్మిషన్ లేదు. అదేవిధంగా మీకు మీరు క్రాకర్స్ కాల్చడం కూడా నిషేధం. మీరెవరు కూడా బండ్లలో తిరుగుకుంటా రైడ్ చేసుకొని విచ్చలవిడిగా తిరిగి తాగి ఎక్కడంటే అక్కడ వచ్చే వాళ్ళని పోయే వాళ్ళని విశేష పేరుతో వాళ్ళని డిస్టర్బ్ చేస్తే మాత్రం ఒప్పుకునేది లేదు. ఎందుకంటే కొంతమంది దేవాలయాలు కానీ చర్చిలు కానీ వెళ్ళే వాళ్ళు ఉంటారు. సామాన్య ప్రజలకి ఎవరు కూడా ఇబ్బంది కలిగించద్దు. అదేవిధంగా మీరు ఎలాంటి చట్ట వ్యతిరేక కార్యక్రమాలకి పాల్పడితే మాత్రం చట్టరీత్యా చర్యలు తీసుకోబడతాయని చెప్పేసి మీకు అందరూ కూడా తెలియజేస్తున్నాను. నూతన సంవత్సరాన్ని సంతోషంగా జరుపుకోండి. అనవసరమైన వాటి జోలికి వెళ్ళొద్దని చెప్పేసి తెలియజేస్తున్నాను.